మా కుర్రోడు చూడండి చాలా హుషారుగా హుషారుగా పేల కొడుతున్నాడు. ఫ్రెండ్స్, బుల్లెట్ని అయితే ఇక్కడ లోడ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్గా లోడ్ చేద్దాం. అయితే ఫస్ట్ బుల్లెట్ని మనము ఈ లాన్ ఉంచాలి. ఇలాగా ఫస్ట్ బుల్లెట్ లా నుంచి సెకండ్ బుల్లెట్ నుంచి ఇప్పుడు విధ్వంసం సృష్టిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు కెమెరామ్యాన్కి కొడతాను. చూడండి ఫ్రెండ్స్, కొడుతున్నాను. ఫ్రెండ్స్, సక్సెస్ అయింది కదా, ఇలా వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు టార్గెట్ చేసిన బుల్లెట్లు కూడా ఎక్కడ తగలాలో అక్కడ తగులుతాయి. ఇప్పుడు నేనైతే ఈ నిమ్మ చెట్టుకు కొడతాను. చూపించే నిమ్మ చెట్టుకి, ఆ నిమ్మ చెట్టుకు కొడతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. అయితే మాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇంకా గుర్తొస్తున్నాయి ఈ బుడ్డోడి వల్ల. అయితే వాడే చేయమనేసి అన్నాడు, ప్యాంగొట్టం ఇలా ఉంటుందిరా అని చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇటువంటి చిన్న చిన్న గొట్టాలతోని ఇలా చిన్న చిన్న గొట్టాలతో ఆడుకున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, తెలుసుకోనుంది. చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా బాగుంటాయి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ప్యాంగొట్టం ద్వారా. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు ఉంటే మనకి పేలుతాయి అనమాట. మనము చూడండి, అదనమాట పరిస్థితి. బాగుంది కదా ఫ్రెండ్స్. నా ప్యాంగ్ గొట్టం నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా బుడ్డోడికి ఇస్తాను, ఎలా ఆడుకుంటాడో చూస్తాను. దానికి చేయడానికి కావాల్సినవి చూడండి, ఎదురు ఎదురు చెట్టు యొక్క రెమ్మలు అనమాట. ఈ కొమ్మల్ని అయితే మనం తీసుకోవాలి. అయితే ఇప్పుడు నరుకుతాను దీన్ని ఫ్రెండ్స్. అతనికి ఇదిగోండి నరికిస్తాను. మనకి కావాల్సింది ఎదురు కర్ర ఒకటి ఫ్రెండ్స్. ఆయుధానికి కావాల్సిన ఐటమ్స్ అనేది సిద్ధం చేస్తాను. అంటే ఇప్పుడు ఇక్కడ కన్నం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ కన్నంలో దూర్చడానికి ఇవి సరిపోయినంత తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుకైతే కనిపిస్తుంది కదా, ఈ గొట్టాన్ని ఒకటి తీసుకోవాలి మనము. చాలా కేర్ఫుల్గా నరుక్కోవాలి మనము ఆ గొట్టాన్ని. చూడండి ఫ్రెండ్స్, గొట్టాన్ని అయితే నరికాను. చూడండి గొట్టం ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని క్లియర్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. గొట్టం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నరుకుతున్న భాగం ఉంది కదా, దీన్ని క్లీన్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇదైతే చూడడానికి చాలా పెద్ద కన్నంలో కనిపిస్తుంది. ఇది సరిపోవచ్చు అనుకుంటున్నాను, సరిపోద్ది అని. ఇది నేను తీసుకుంటాను. ఇది ఎదురుగొట్టం. దీంట్లో ఇలా పెట్టడానికి మనకు ఈ సెల్ అవసరం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చేస్తున్నప్పుడు అయితే మనకు ఉంది కదా, ఇంత పార్ట్ని అయితే మనము వదిలేసి కిందకి మెజర్మెంట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను నేనైతే అంత పార్ట్ వదిలేసి చేస్తున్నాను. ఇంతకి మనకి ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ చిన్న ఇది వేసుకొని తర్వాత మనం ఇంకోటి రెడీ చేసుకున్నాం కదా, రెండు ఎదురు కర్రలు తీసుకొని ఒక పుల్ల తీసుకోవాలి. ఇలా అయితే వేసాం చూడండి, ఇలా వేసాం కదా. ఇంకా మనకి ఆ గొట్టం రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్. ఇది ఒక ఆయుధం అనమాట. మొత్తానికి గన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పెట్టుకొని ఫ్రెండ్స్ ఈ గొట్టం యొక్క పరిస్థితి. ఫ్రెండ్స్, ఇది మా బొడ్డోడికి, ఎందుకంటే వాడు అల్లరి చేస్తున్నాడు, నాకు ఇది చెయ్యి బాబు చెయ్యి బాబు అనుకొని, కనుక ఇది చేశాను. ఇప్పుడు ఇది పని చేస్తుందో లేదు కూడా టెస్ట్ చేసి చూపిస్తాను, ఎలా పని చేద్ది అనేసి. అయితే ఫ్రెండ్స్, ఇవి చిన్నప్పుడు చాలా బాగా ఆడుకోవాలి వీటితోనే. మాకు తెలియదు కదా అప్పుడు ఇలా ఇలాగంటే, అందుకే చాలా బాగా ఆడుకోవాము. ఇప్పుడు మా బుడ్డోడు దయాన గుర్తు చేశాడు, చాలా కాలం తర్వాత చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తు చేశాడు. వీటికి ఇప్పుడు బుల్లెట్లు కావాలి కదా, ఈ బుల్లెట్ల చెట్టు అయితే ఇది చూడండి, పాపిడి చెట్టు, ప్యాంగొట్టం చెట్టు. ఇక్కడైతే మనకి ఈ చెట్టు దగ్గర అయితే బుల్లెట్లు అయితే మనకు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవే ఆ ప్యాంకాయలు, పాపిడికాయలు అంటారు. ఇవి ఆ ప్యాంకాయలు, పాపిడికాయలు అంటారు. అయితే వీటిని ఆ కన్నంలో నేసి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. పట్టుకో కెమెరామ్యాన్. ఫ్రెండ్స్, బుల్లెట్లు అయితే సిద్ధమైపోయాయి, ఈ గొట్టాలు సిద్ధమైపోయాయి. ఇప్పుడు వీటిని ఎలా పేలుస్తానో నేను మీకు ఒకటి ఎగ్జాంపుల్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, బుల్లెట్ని అయితే ఇక్కడ లోడ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్గా లోడ్ చేద్దాం. అయితే ఫస్ట్ బుల్లెట్ని మనము ఇలా ఉంచాలి. ఇలాగా ఫస్ట్ బుల్లెట్ లా నుంచి సెకండ్ బుల్లెట్ నుంచి ఇప్పుడు విధ్వంసం సృష్టిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు కెమెరామ్యాన్కి కొడతాను. చూడండి ఫ్రెండ్స్, కొడుతున్నాను. ఫ్రెండ్స్, సక్సెస్ అయింది కదా, ఇలా వస్తుంది అనమాట. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.